అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు friends. Welcome back to our channel Gujarat Pilla. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా Ratha saptami pooja Vidhanam తెలుసుకుందాము. రథసప్తమి రోజు మనం పాలు పొంగించి పరమాన్నం తయారు చేసుకోవాలి. ఏ గిన్నెలో అయితే పాలు పొంగించాలనుకుంటున్నామో ఆ గిన్నెకి పసుపు కుంకుమ రాసుకొని మూడు సార్లు కొద్ది కొద్దిగా పాలు పొంగించుకొని ఆ తర్వాత మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఇందులోకి వేసుకోవాలి. నేను కొంచెమే పరమాన్నం చేస్తున్నాను కాబట్టి చిన్న చాయ్ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నాను. పాలు పొంగిన తర్వాత ఇందులోకి వేసుకుంటున్నాను. రథసప్తమి రోజు కొంతమంది సప్తమి స్నానం కూడా చేస్తారండి. అంటే జిల్లేడు ఆకులు, రేగుపళ్ళు తల మీద భుజాల మీద పెట్టుకొని పిల్లలకి పెద్దవాళ్ళకి స్నానాలు చేపిస్తూ ఉంటారు. రథసప్తమి అంటే సూర్యభగవానుడి పుట్టినరోజు అండి. ఈ రోజున సూర్యభగవానుడు ఏడు గుర్రాలు ఉన్న రథం మీద ఆకాశంలో తిరుగుతూ ఉంటాడని అంటారు. అన్నం ఉడికేలోపు, అంటే పరమాన్నం ఉడికేలోపు బెల్లం తురుముకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని పసుపు కుంకుమ రాసుకుంటున్నాను. రాగి ప్లేట్ అయినా ఇత్తడి ప్లేట్ అయినా తీసుకోవచ్చు. తర్వాత మనం ఇందులో జిల్లేడు ఆకులు పెట్టి గోధుమల దీపాన్ని వెలిగించుకుంటూ ఉంటారు. కాకపోతే నేనైతే తమలపాకులు పెడుతున్నాను, ఎందుకంటే జిల్లేడు ఆకులు దొరకవు కదా సామాన్యంగా, అందుకని. ఈరోజు విశేషంగా గోధుమల దీపం వెలిగిస్తారండి. తమలపాకులని ఇలా ఒక క్లాత్తో తుడుచుకుంటున్నాను. మనం కడిగితే బాగా పచ్చిగా అయిపోతాయి కాబట్టి క్లాత్తో తుడుచుకుంటున్నాను. ఏడు ఏడు తమలపాకులు ఈ ప్లేట్లో పెట్టుకుంటున్నానండి. తర్వాత కొద్దిగా గోధుమలు కూడా తీసుకొని తమలపాకుల మీదుగా పోసుకోవాలి. మట్టి ప్రమిద కానీ లేకపోతే ఇత్తడి ప్రమిద అయినా సరే తీసుకొని మనం పసుపు కుంకుమ లేదా గంధం కుంకుమ రాసుకొని ఏడు ఒత్తులను ఒక ఒత్తిగా కలిపైనా ఇందులో పెట్టుకోవచ్చు, లేకపోతే ఏడు ఒత్తులను సపరేట్గా చేసుకొనైనా ఏడు దీపాలు వెలిగించుకోవచ్చు. ఇదంతా చేసేలోపు పరమాన్నం దగ్గర పడిందండి. పరమాన్నాన్ని కలపడానికి ఈరోజు చెరుకుగడనే ఉపయోగిస్తారు, అందుకని నేను కూడా దొరికితే తీసుకొచ్చాను. కొద్దిగా ఇలాచీ వేసి ఇలా మెత్తగా అంటున్నానండి చెరుకుగడతో. దీన్నే గంటెలాగా మనం వాడుకోవాలి వడ్డిస్తున్నప్పుడు కూడా. నేను పూర్తిగా అన్నం దగ్గర పడిన తర్వాత, పాలతో అన్నం ఉడికిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి బెల్లం వేస్తున్నాను. ఈ వేడికే బెల్లం కరిగిపోతుంది. అలా కాకుండా మనం ముందుగానే బెల్లం వేస్తే పాలు విరిగిపోతాయండి, అప్పుడు పరమాన్నం ఎక్కువ టేస్ట్ ఉండదు. బెల్లం వేసి ఇలా చెరుకు గడతో మొత్తం చిదుముకున్నట్టు కలుపుకొని తర్వాత మూత పెట్టి పది నిమిషాలు పక్కన పెడితే కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అయితే మనం రథసప్తమి పూజ సూర్యకిరణాలు పడే చోట చేసుకోవచ్చు. సూర్యకిరణాలు ఎక్కువ పడకపోతే ఇంట్లో పూజ మందిరంలో కానీ తులసి చెట్టు దగ్గర కూడా చేసుకోవచ్చు. నేను ఫస్ట్ సారి చేసినప్పుడు పూజా మందిరంలో చేశాను కాబట్టి ఇప్పుడు కూడా పూజా మందిరంలోనే చేసుకుంటున్నాను.
అందుకని పూజా మందిరంలో అలాగే తులసి కోట దగ్గర పసుపుతో ఇలా అలుకుతున్నాను. తర్వాత సింపుల్గా ముగ్గు వేసుకున్నాను. ఎక్కువ స్పేస్ అయితే లేదు కాబట్టి ఉన్నంత వరకు చిన్న చిన్న ముగ్గులు వేసేసాను. పూజ గదిలో ఎప్పుడైనా పూజలు చేసుకున్నప్పుడు పద్మం ముగ్గులు వేసుకుంటే బాగుంటుందండి. అలాగే పసుపు కుంకుమ వేసుకుంటే కూడా బాగుంటుంది. వస్తే సహస్రదళ పద్మం ముగ్గు, అష్టదళ పద్మం ముగ్గు, మామూలుగా పద్మం ముగ్గు ఇవన్నీ వేసుకోవచ్చు. ప్రత్యేక పూజలప్పుడు కుబేర ముగ్గులు కూడా వేసుకోవచ్చు. ఇంటి ముందు కూడా రథం ముగ్గు వేసుకోవాలి. ఈరోజు ఇంటి ముందు కూడా రథం ముగ్గే వేసుకున్నాను చిన్నగా, ఎందుకంటే ఎక్కువ స్పేస్ ఉండదు కాబట్టి ఉన్నంతలోనే చిన్నగా వేసాను. అప్పుడు వీడియో తీయలేదండి, ఎందుకంటే అవసరం లేదనిపించింది. ఓన్లీ పూజ ప్రాసెస్ మాత్రమే షేర్ చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ముగ్గు వేసిన తర్వాత కొంచెం పిండిలో పసుపు కలిపి వేస్తానండి నేను. పసుపు అలాగే కుంకుమ వేసుకోవాలి. ఇంకొకటి చిన్నగా పూజ మందిరంలో కూడా సైడ్కి చిన్నగా వీలైనంత వరకు చిన్నగా రథం ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఈరోజు సూర్యునికి అర్ఘ్యం కూడా ఇస్తారు కదా, అంటే రాగి చెంబులో వాటర్ పోసుకొని పసుపు కుంకుమ ఎర్రటి పువ్వులు వేసి సూర్య భగవానునికి పన్నెండు మంత్రాలు ఉంటాయి కదా, ఓం మిత్రాయ నమః అంటూ పన్నెండు మంత్రాలు చదువుతూ నీటిని వదలాలి. అలా కూడా చేస్తూ ఉంటారు. రెగ్యులర్గా కూడా చాలామంది చేస్తూ ఉంటారండి ఆనవాయితీ ఉన్నవాళ్ళు. పద్మం ముగ్గు మీదుగా నేను తయారు చేసుకున్న గోధుమల ప్లేట్ని పెట్టుకున్నాను. ఇప్పుడు చిక్కుడుగాయలతో రథం చేస్తున్నాను. ఈరోజు ఏడు చిక్కుడుగాయలతో ఇలా చీపురు పుల్లలు కానీ లేకపోతే టూత్ పిక్స్ కానీ అంటే టూత్ స్టిక్స్ కానీ యూస్ చేసి చిక్కుడు రథాన్ని అయితే తయారు చేసుకుంటారండి. ఎందుకు తయారు చేస్తారో క్లారిటీగా నాకు కూడా తెలియదు, కానీ ఇలా చేస్తారు కాబట్టి చేసి పూజలో పెట్టుకొని సూర్యభగవానుడు ఇలా చిక్కుడు రథంలో పూజలో కూర్చున్నట్టు వచ్చినట్టు పూజకు వచ్చినట్టు మనం భావించుకొని పూజ అయితే చేసుకోవాలి. చిక్కుడు రథం చేయడం చాలా సింపుల్ అండి. ఏడు చిక్కుడుకాయలు తీసుకోవాలి. ముందు రెండు చిక్కుడుకాయలు కింది వైపు ఇలా పుల్లల సహాయంతో సెట్ చేసి పెట్టాలి. తర్వాత ఇంకో రెండు చిక్కుడుకాయలు కూడా పుల్లలకు సెట్ చేసి పై వైపున ఇలా పెట్టేసేయాలి. తర్వాత మూడు మిగిలిన చిక్కుడుకాయలకి కూడా కలిపి ఒక పుల్లని గుచ్చి తర్వాత మూడు వైపులకి సెట్ చేసి పెట్టాలండి. పోయినసారి అంటే పోయిన సంవత్సరం ఫిబ్రవరి పదహారున ఏమో వచ్చిందండి రథసప్తమి. ఈసారి తొందరగా వచ్చింది, ఫోర్కే వచ్చింది. అలాగే వసంత పంచమి కూడా అయిపోయింది కదా. వసంత పంచమి పూజ వీడియో కూడా షేర్ చేద్దాం అనుకున్నానండి, కుదరలేదు. రథసప్తమి వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇలా తయారు చేసిన చిక్కుడు రథాన్ని మనం తీసుకొని పూజలో పెట్టుకోవాలి.
ఇప్పుడు పూజ మందిరంలో మామూలుగా వెలిగించే దీపంతో పాటు గోధుమల దీపాన్ని అలాగే తులసి కోట దగ్గర దీపాన్ని కూడా వెలిగించుకోవాలి. ఎర్రటి పువ్వులు దొరికితే ఎర్రటి పువ్వులతో మన చిక్కుడు రథాన్ని అలంకరించుకోవాలి. దొరకకపోతే మామూలుగా మన దగ్గర అందుబాటులో ఉన్న పూలతోనైనా సరే అందంగా అలంకరించుకోవచ్చు. అలాగే మనం దీపం వెలిగించిన తర్వాత ఈ గోధుమలు తయారు చేసి పెట్టుకున్న గోధుమల దీపం చుట్టూ కూడా పువ్వులతో అందంగా అలంకరించుకోవాలి. అయితే ఏడు చిక్కుడు ఆకుల్లో మనం వండిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతారు. అలాగే రేగుపళ్ళను కూడా పెడతారు. చిక్కుడు ఆకులు కూడా దొరకడం చాలా కష్టం కాబట్టి తమలపాకులోనే పెట్టానండి నైవేద్యం కూడా. ఈసారి నాకు చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, బంతి పువ్వులు దొరికాయి. వీటితో మాత్రం పూజ చేసుకుంటున్నాను. ఇలా తమలపాకులోనే నైవేద్యాన్ని పెడుతున్నాను. ముందుగా మనం తయారు చేసుకున్న పరమాన్నాన్ని పెట్టుకోవాలి. చెరుకుగడ సహాయంతోనే పెట్టుకోవాలండి, గడ్డతో కాకుండా. ఎందుకో మరి చెరుకుగడ సహాయంతోనే పెడతారు ఈరోజు, కాబట్టి నేను కూడా అలాగే పెట్టాను. తర్వాత రేగుపళ్ళు చిన్న సైజు పెడుతూ ఉంటారు ఎక్కువగా, కాకపోతే దొరకలేదు. మీడియం సైజు దొరికితే అవి తీసుకొచ్చిన. అయితే ఈ పూజ ఉదయం నుండి సాయంత్రం వరకు చేసుకోవచ్చా అండి. చీకటి పడక ముందు చేసుకోవాలి. సూర్యభగవానుడు ఉన్నప్పుడే చేసుకోవాలి. సూర్యాస్తమయం అయినాక చేసుకోవద్దు, సూర్యుడు ఉన్నప్పుడే చేసుకోవాలి. వీలైనంత వరకు ఉదయం చేసుకోవడానికి ట్రై చేస్తేనే మంచిది. నైవేద్యం సమర్పించుకున్న తర్వాత హారతి కూడా ఇచ్చుకుంటున్నాను. ఇలా సింపుల్గా Ratha saptami pooja అయితే మా ఇంట్లో చేసుకున్నాము. మేము చేసుకున్న ఈ Ratha saptami pooja మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ప్లీజ్ అండి వీడియోని లైక్ చేయండి. అలాగే ధూపం కూడా ఇల్లంతా వేసుకోవాలి. కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching అండి.